నమస్తే, welcome to todays Telangana. నేను లక్ష్మి. పిల్లలు లేని దంపతుల మనోవేదన, పేదరికంతో బాధపడే కొందరు మహిళల అవసరాలను ఆసరాగా చేసుకుని ఒక ముఠా అంగట్లో అక్రమ అద్దె గర్భం దందాకు తెరలేపింది. లక్షలు వసూలు చేయడమే కాదు, అద్దె గర్భం కోసం వచ్చిన వారికి షెల్టర్ ను ఏర్పాటు చేసి వ్యవహారాన్ని నడిపిస్తోంది. చింతల్లో ఈ అక్రమ సరోగసి కేంద్రం వ్యవహారం బట్టబయలైంది. ఇద్దరు నిందితులతో పాటు మరో ఆరుగురు సరోగసి మహిళలను అరెస్ట్ చేశారు పోలీసులు. మేడ్చల్ జోన్ డీసీపీ కోమటిరెడ్డి, మేడ్చల్ జిల్లా వైద్యాధికారిణి ఉమాగౌరి శుక్రవారం పేట్ బషీర్బాగ్ పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఏపీ చిలకలూరిపేటకు చెందిన నర్రెద్దుల లక్ష్మీరెడ్డి, ఆమె కొడుకు నరేందర్ రెడ్డి కుత్బుల్లాపూర్ చింతల్ ప్రాంతంలోని Padmanagar phase two ring road సమీపంలో ఉన్న సాయిబాబా నగర్ లో నివాసం ఉంటున్నారు. లక్ష్మీరెడ్డి మహారాష్ట్రలో మానవ అక్రమ రవాణా కేసులో నిందితురాలు. పైగా గతంలో అండం దాతగా, అద్దె తల్లిగా కూడా పనిచేసింది. దీంతో అక్రమ మార్గంలో అధిక డబ్బులు సంపాదించాలనే ఆశతో తానే రంగంలోకి దిగింది. పలు ఆసుపత్రి కేంద్రాలకు వచ్చే పిల్లలు లేని దంపతుల సమాచారంతో పాటు పేదరికంతో బాధపడుతున్న మహిళల వివరాలను తీసుకుంది. బీదర్ జిల్లా బసవకళ్యాణ్ మండలం ఖానాపూర్ కు చెందిన గోల్కొండ సాయిలీల, ఏపీ అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం మండలంలోని చిన్న బీరంపల్లి గ్రామానికి చెందిన మాలగల్ల వెంకటలక్ష్మి, సదల సత్యవతీదేవి, ఇదే మండలానికి చెందిన పీరుకొండ గ్రామానికి చెందిన పి సునీత, విజయనగరం జిల్లా పెందుర్తి మండలంలోని వేపకుంట గ్రామానికి చెందిన పంటాడ అపర్ణ, అదే జిల్లా పోస్పేట మండల కేంద్రానికి చెందిన జె రమణమ్మకు అవసరాలను ఆసరాగా చేసుకుని తక్కువ మొత్తంలో డబ్బులు ఇచ్చింది. అద్దె గర్భం కోసం చింతల్లోని తన నివాసంలో ఉంచుకొని మాదాపూర్లోని ఎగ్డే సంతానోత్పత్తి ఆసుపత్రి, లక్స్ ఆసుపత్రుల నుంచి సంతానోత్పత్తి కోసం వెళ్ళింది. విశ్వసనీయ సమాచారం మేరకు మేడ్చల్ ఎస్ఓటి, పేట్ బషీర్బాగ్ పోలీసులు చేసిన దాడుల్లో ఈ అక్రమ సరోగసి కేంద్రం వ్యవహారం వెలుగులోకి వచ్చింది. నిందితురాలి ఇంట్లో ఆరు లక్షల నలభై ఏడు వేల నగదు, laptop, promissory notes, non judicial bond పేపర్లు, పెద్ద మొత్తంలో సిరంజులు, గర్భధారణ మందులు, ఆయా ఆసుపత్రుల కేసు ఈ షీట్లు, ఐదు స్మార్ట్ ఫోన్లు లభించాయి. దీంతో వాటిని సీజ్ చేసి నిందితులను రిమాండ్ కు తరలించినట్లు డీసీపీ కోమటిరెడ్డి తెలిపారు. అయితే నిందితురాలు లక్ష్మీరెడ్డి మహారాష్ట్రలో మానవ అక్రమ రవాణా కేసు ఇంకా నడుస్తూనే ఉంది. ఈ క్రమంలో తన కొడుకు నరేందర్ రెడ్డి జేఎన్టీయూలో కెమికల్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ పూర్తి చేయడంతో ఈ రాకెట్ దందాను గుట్టు చప్పుడు కాకుండా నడిపిస్తున్నారు. చింతల్లోని Padmanagar phase two ring road సమీపంలో సాయిబాబా నగర్ ప్రాంతంలో ఓ ఇంటిని కొనుగోలు చేసి ఎవరికీ అనుమానం రాకుండా జనావాసాల మధ్య అక్రమంగా సరోగసి సెంటర్ నడిపిస్తున్నారు. తాను ఉండే ఇంట్లోనే ఆరుగురు మహిళలకు నిత్యం ప్రోటీన్లతో కూడిన ఆహారం ఇచ్చే మందులు లభించాయి. అదే భవనంలో బ్యాచిలర్స్ కు ఇతరుకు ఇతరులకు అద్దెకి ఇచ్చి మిగతా పోర్షన్ లో ఆరుగురి మహిళలకు సంబంధించిన దినచర్య బాగోగులు జరుగుతున్నాయి. దీంతో ఎలాంటి అనుమానాలు రాకుండా జనావాసాల మధ్య యథేచ్ఛగా వ్యాపారాన్ని కొనసాగించడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది.